శరత్చంద్ర ఇంటికి కొంతమంది వస్తారు. ఇక వాళ్ళు శోభచంద్ర గారి పేరు మీద ఒక ఫౌండేషన్ని స్టార్ట్ చేస్తున్నాం, డాన్స్కి సంబంధించిన ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో శరత్చంద్ర సీరియస్గా లేచి నిలబడి, సారీ, ఇటువంటి ఫౌండేషన్కి ఫండ్స్ని నేను ఇవ్వలేను, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ ఇంట్లో ఇంకెప్పుడు కూడా నాట్యం అనే పేరు వినిపించకూడదు అని చెప్పి శరత్చంద్ర ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. శోభాచంద్ర కన్న కలల్ని అపూర్వ అనే రాక్షసి కాల్ చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవడమేనా మామయ్య, మనం ఏం చేయలేమా అని చెప్పి అంటూ ఉంటే మనం ఏం చేయగలమమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. శోభచంద్ర కన్న కలల్ని మనం బతికిద్దామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా దొంగచాటుగా అపూర్వ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. మనం ఎలా బతికిస్తామమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. శోభచంద్ర డైరెక్ట్గా వచ్చి చెబితే శరత్చంద్ర గారు ఖచ్చితంగా వింటారు. ఆ రోజు నేను శోభచంద్ర పూనినట్టుగా నాటకం ఆడి మీ కూతురు బతికి ఉందని చెబితే శరత్చంద్ర గారు వినలేదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ షాక్ అవుతూ, అంటే ఆ రోజు నిజంగా నీ ఒంట్లోకి శోభచంద్ర పూనలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదంతా నాటకం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఎంత పని చేస్తావే అని చెప్పి అలా భూమిని తిట్టుకుంటూ భూమి మాట్లాడేదంతా కూడా వీడియోలో రికార్డ్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ నేను శోభచంద్ర పూనినట్టుగా నాటకం ఆడి శోభచంద్ర గారి పేరు మీద ఫౌండేషన్ని ఏర్పాటు చేయిస్తాను అని చెప్పి అలా భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది.